Welcome to Channel5 News.
కదా బోర్డు మీది కాదు కదా, వాళ్ళకి ఇప్పుడు అడ్డం. ఓకేనా?
వదిలేద్దామా ఏంటి?
సార్, మ్యాప్ సార్, ఈ సైడ్ మంచి షాప్ పడతారు సార్.
అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలో ట్రంక్ రోడ్డుకి ఇరువైపులా, తుమ్మలపెంట రోడ్డుకి ఇరువైపులా మరియు ఉదయగిరి బ్రిడ్జి, ఉదయగిరి రోడ్డుకి ఇరువైపులా కూడా చాలా చోట్ల పబ్లిక్ ప్లేసెస్ మరియు రోడ్డు మార్జిన్స్లో మనకి షాపుల వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. అయితే మనకి పట్టణంలో పెరుగుతున్న జనాభా దృష్ట్యా చాలా చోట్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ వ్యాపారస్తులకి సరైన పార్కింగ్ సౌకర్యం లేకపోవడం, అలానే వచ్చిపోయే వాహనాలు అక్కడ నిలుపుదల చేయడం వల్ల పట్టణంలో ట్రాఫిక్ సమస్య తలెత్తి అక్కడక్కడ ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. వీటిని నివారించడానికి త్వరలోనే ఒక కార్యాచరణ ప్రణాళిక మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చేపట్టి ఈ ఆక్రమణల మీద ఒక తగు చర్యలు తీసుకోబడతాయి. అయితే ఎక్కడా కూడా కొత్తగా ఎవరు కూడా రోడ్డు మార్జిన్స్లో ఆక్రమణ అనేది చేయడానికి వీల్లేదు. ప్రస్తుతం చేస్తున్న వ్యాపారాల వరకు వాళ్ళకి ఒక ప్రత్యామ్నాయమైన స్థలాలు చూపించి వాళ్ళ వ్యాపారాలకు ఇబ్బంది కలగకుండా త్వరలోనే ఒక ప్రణాళిక రూపొందించి అమలు పరుస్తాం. ఎక్కడ కూడా రోడ్డు మార్జిన్స్ కానీ పబ్లిక్ ప్లేసెస్ కానీ ఆక్రమించినా తప్పనిసరిగా అవి పురపాలక సంఘ సిబ్బందితో వెంటనే తొలగిస్తామని ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.